మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాల్లో పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం, welcome to Kiran T V. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు muralidhar sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మరి గురువారం పుష్యమి నక్షత్రం వచ్చింది. మరి ఈ పుష్యమి నక్షత్రం రోజున అప్పుల బాధలు ఉన్న వాళ్ళు కావచ్చు, రుణ బాధలు ఉన్నవారు కావచ్చు, ఎలాంటి రెమెడీ పాటించడం ద్వారా వీళ్ళు బయటపడే అవకాశం ఉంది అనేసి అంటారు? ఒక్కసారి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. పూజించడము అనేటువంటిది కాదు, కానీ రేపు ఏమిటి అంటే పుష్యమి నక్షత్రము మనకు రాత్రి పదకొండు తర్వాత రాబోతున్నది. గురువారము పుష్యమి నక్షత్రం రావడం అనేటువంటిది ఎంతో విశేషంగా ఇది గురు పుష్యమి యోగంగా కూడా చెప్పడం జరుగుతుంటుంది. యోగాలు అనేటువంటివి ఎంతో అరుదు. ఇందులో మనకు గజకేసరి యోగాలు అంటారు, అదేవిధంగా మనకు బుధ ఆదిత్య యోగాలు అంటారు. ఇట్లా కొన్ని కొన్ని అదేవిధంగా మనకు భాను సప్తమి అంటే ఆదివారము సప్తమి నక్షత్రం వచ్చేటువంటిది ఒక యోగంగా ఉండబడుతూ ఉన్నది. అదేవిధంగా నక్షత్రము, రోజు, తిథి ఇట్లా ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా త్రిపుష్కర యోగాలని ఇట్లా ఉంటవి కొన్ని యోగాలు. ఈ యొక్క యోగాలకు సంబంధించి మనం ఏం చేయాలి అంటే ఒక శుభకార్యము ఆచరించాలి, శుభం చేయాలి. ఇప్పుడు మంగళవారం రోజు ఏదైనా ఒక అప్పు ఇచ్చినా, అప్పు తీసుకున్నా కొంత మరలా మరలా అప్పు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మనం అప్పు చేస్తే అప్పు ఇవ్వచ్చును, అప్పు చేయకూడదు. ఓకే, ఇదొకటి. అదేవిధంగా మరొక పాయింట్ ఏమిటి అంటే ఇట్లా ఉండేటువంటి యొక్క యోగాల రోజు విశేషంగా బంగారం తాకట్టులో ఉందండి, మాకు కొన్ని కోట్ల అప్పులు ఉన్నవి అండి, లేదా అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా జరగడం లేదండి, ఇలా అనుకునేటువంటి సందర్భాల్లో మీరు యొక్క గురు పుష్యమి యోగాన్ని ఉపయోగించుకోవాలి. అయితే ఈ యొక్క గురు పుష్యమి యోగం అనేటువంటిది ఉదయము మధ్యాహ్నం ఉంటే చక్కగా బంగారం కొనాలి, లేదా మనకు ఇదేమిటి అంటే పసుపు కొమ్ములు అంటారు, అవైనా కొనవచ్చును. బంగారం కొనలేని స్తోమతలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో పసుపు కొమ్ములు కానీ, పసుపు కానీ, లేదా కుంకుమ కానీ, ఇలా మనకు శుభంగా ఉండేటువంటి వస్తువులు కొనాలి. మరి ఇక్కడ కొన్ని కొన్ని ప్రయత్నాలు ఎప్పటి నుండో ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం, మాకు ఆ ప్రయత్నం సాగడం లేదండి, ముందుకు వెళ్ళడం లేదండి అనుకునేటువంటి వారు వివాహ ప్రయత్నాలు కావచ్చును, లేదా ఏమైనా జాబ్ రిలేటెడ్ అప్లై కావచ్చును ఆన్లైన్లో, లేదా ఎవరికైనా చే బదులు ఉంది, ఒక దగ్గర లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాం, వీరికి ఒక మనకు ఎంతో కొంత ఇంట్రెస్ట్ అమౌంట్ అది టూ పర్సెంట్ వన్ పర్సెంట్ ఈ పర్సంటేజ్ అమౌంట్ ఉంటుంది కదా, ఈ సమయంలో వారు అమౌంట్ అనేటువంటిది వారికి ఇచ్చేసేయాలి. ఓకే, చే బదులు కానీ, బ్యాంకు రిలేటెడ్ లోన్స్ కానీ, బంగారం తాకట్టులో ఉన్న ఎంతో కొంత అమౌంట్ కట్టండి ఈ సమయానికి. ఈ గురువారము పుష్యమి నక్షత్రం రావడం ఎంతో అద్భుతము కనుక గురు పుష్యమి యోగంలో ఎలాంటి రుణ సంబంధిత విషయాలలో మీరు చేసుకోవాలి. ఏమిటి, అప్పు ఇచ్చినటువంటి వారికి ఫోన్ చేయాలి, ఇగో మీ అమౌంట్ ఈరోజు ఇస్తున్నాను, వంద రూపాయలలో మినిమం టెన్ పర్సెంట్ లేదా ఫైవ్ పర్సెంట్ ఎంతో కొంత వారికి ఇచ్చేయండి. వారు నువ్వు ఇచ్చేది నాకు లక్ష రూపాయలు కదా, మరి నువ్వు వెయ్యి రూపాయలు ఇస్తున్నావేమిటి అంటే వారికి అర్థమయ్యే విధంగా చెప్పండి. మీ అప్పు తీర్చడానికి మేము కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాము, అందులో భాగంగా ఇది ఒక ప్రయత్నం సార్, అర్థం చేసుకోండి అని చెప్పి వారికి అమౌంట్ ఫోన్పే లేదా గూగుల్ పే కొట్టేసేయండి. దగ్గరలో ఉంటే వారికి వెళ్ళి డబ్బులు ఇచ్చేయాలి. ఇట్లా అయితే ముఖ్యంగా కూడా మరి ఇక్కడ మనకు గురువారము పుష్యమి నక్షత్రముతో కూడినటువంటిది రాత్రి పదకొండు ఇరవైకి వస్తూ ఉన్నది, పదకొండున్నర ప్రాంతంలో వస్తున్నది. కనుక ఈ సమయానికి అందరూ పడుకుంటారు, ఏ బ్యాంక్స్ ఉండవి, ఎవరు ఉండరు. మరి ఎలా అంటే ఈ సమయానికి ఖచ్చితంగా మీరు మెలకువగా ఉండండి. ఏదో అక్కర్రాని బర్త్డే రోజు ఎవరికో బర్త్డే విషెస్ చెప్దామని చెప్పి వాట్సాప్లో స్టేటస్లు పెట్టేటువంటి సమయంలో ఉంటలేరా?
అవును.
పన్నెండు పన్నెండు దాకా తిరుగుతూ ఉంటున్నారు. ఉండి హ్యాపీ బర్త్డే అని చెప్పి స్టేటస్ పెట్టేసి పడుకుంటారు. కనుక అట్లనే ఎదుటి వ్యక్తికి మీరు మీ బర్త్డే విషెస్ చెప్పడం ద్వారా ఎంత సంతోషం అవుతుందో, అదేవిధంగా మీ అప్పు సంబంధిత విషయంలో ఈ పదకొండున్నరకు లెటర్ రాయండి యూనివర్స్కు. ఓకే, లేదు ఈ సమయానికి ఎవరికైనా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ కొట్టేయండి. ముందే చెప్పండి వారికి, ఈ వీడియో ఎప్పుడైతే చూస్తారో మీరు అప్పుడే ఎవరికైతే అప్పు ఇవ్వాలో వారికి చెప్పండి, నైట్ ఈ సమయానికి నేను మీకు ఫోన్పే చేస్తున్నాను, ఇది పరిస్థితి, ఒక యోగం ఉన్నది, ఈ ఫోన్పే మేము పంపించేటువంటి యొక్క అమౌంట్ మూలకంగా మీకు అప్పు తీరేటువంటి యోగం ఉంది, మీకు తొందరగా నేను అప్పు తీర్చుకునేటువంటి ఛాన్సెస్ నాకు వస్తాయి ఏదో రకంగా. అలా అని చెప్పి చేసేసి ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకుంటా అంటే మాత్రం కుదరదు. కష్టపడాలి, కష్టపడేటువంటి వారికి మాత్రమే అమ్మవారు అనుగ్రహాన్ని ఇస్తుంది, ఇది గుర్తుంచుకోండి. కనుక ఖచ్చితంగా కూడా ఈ సమయానికి మీరు ఎవరికైతే డబ్బు ఇవ్వాలి, పలానా వ్యక్తి పేరు, మీ పేరు, మీ దగ్గర నుండి పలానా వ్యక్తికి లక్ష రూపాయలు ఇవ్వాలి, ఓకే, నేను అనేటువంటి వ్యక్తిని పలానా వ్యక్తికి, పలానా నరేషో సురేషో రమేషో వ్యక్తికి లక్ష రూపాయలు నేను ఈ సమయానికి ఇస్తున్నాను, లేదా తను నాకు లక్ష రూపాయలు ఇచ్చినాడు, అందులో భాగంగా నేను ఈ సమయానికి వీరికి ఇంత డబ్బు ఇస్తున్నాను, లేదు ఇచ్చేసాను, రాసేసి కింద ఐదు వేల నూట పదహారుల ఎంత ఇస్తున్నారు, వెయ్యి నూట పదహారుల, పదివేల నూట పదహారుల ఇట్లా పెట్టండి. నూట పదహారులు చేర్చండి. దానికి చేర్చేసి ఆ లెటర్ ఏదైతే ఉందో ఆ లెటర్ను చక్కగా కూడా ఫోల్డ్ చేసి మీరు పడుకునేటువంటి దిండు కింద పెట్టేసి పడుకోండి. ఉద్యోగం, ఉద్యోగ ప్రయత్నం ఎవరైతే ఉన్నారో లెటర్ రాయండి, నాకు ఉద్యోగం వస్తుంది, ఈ నలభై ఒక్క రోజులలో నాకు ఉద్యోగం రాబోతూ ఉన్నది, లేదా ఉద్యోగం నాకు వచ్చింది, thank you universe. Universe అంటే ఎవరు? పరమాత్మ, అంటే అమ్మవారు అంతే.
అవును.
కనుక జస్ట్ thank you రాసేయండి, దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఇలా ఎవరికైతే అమౌంట్ ఇవ్వాలో వారికి ఫోన్పే కొట్టేయండి. ఇక అవైలబుల్లో లేరు అనేటువంటి సందర్భంలో ఇట్లా లెటర్ రాయండి. కుదిరితే ఈ సమయానికి ఈ పదకొండున్నరకు అంటే మనకు షాప్స్ ఏమి ఉండవు, ఎక్కడైనా ఉంటే బంగారం కానీ కుదిరితే, లేదా పసుపు కొమ్ములు కానీ కొనే ప్రయత్నం చేయండి. పదకొండున్నరకు అయితే ఎవరు ఉండరు. మేబీ లెటర్ రాయడం ఉత్తమము. ఎవరికైనా డబ్బులు ఇచ్చేది ఉంటే ఫోన్పే గూగుల్ పే కొట్టేసేయండి, అంతే.
అలాగే అలాగే గురువుగారు, గురువారం మరి పుష్యమి నక్షత్రం ఈ రోజున కనుక అప్పుల బాధలు కానీ లేదు అనేసి అంటే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, లేదా రుణ బాధల నుంచి విముక్తి కలగాలంటే ఏం చేయాలి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
మహాదేవ్.